అమరావతి పునః ప్రారంభోత్సవ కార్యక్రమానికి సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి సుమారు పది బస్సులలో భారీగా తరలి వెళ్తున్నట్లు సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ తెలియజేశారు. నాయుడుపేట మండల పరిధిలోని పండ్లూరు జాతీయ రహదారి వద్ద అమరావతి పునః ప్రారంభోత్సవానికి వెళ్తున్న బస్సులను మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ A M C chairman Sirasanampeti Vijayabhaskar Reddy, municipal vice chairman Sheikh రఫీతో కలిసి ఎమ్మెల్యే విజయశ్రీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ గత ఐదేళ్ల పాలనలో రాజధాని ఎక్కడా ఉందని చెప్పుకోలేని పరిస్థితుల్లో ప్రజలను ఉన్నారన్నారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతి పునః ప్రారంభించడం సంతోషించదగ్గ విషయమన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగిన ఒకే ఒక నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, బాబు గారు C M C M C M C M C M.
Amaravati పునఃప్రారంభం కోసం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. ఆ కార్యక్రమానికి మన ప్రధాని మోడీ గారు, నరేంద్ర మోడీ గారు అక్కడికి అమరావతికి రానున్నారు. మీ అందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాల పాలకులు ఎలా ఉన్నారో, అది కూడా ఎవరికి తెలియకుండా ఎవరు చెప్పుకోలేని పరిస్థితుల్లో ప్రజలందరినీ పెట్టారు. ఇప్పుడు రాజధానిగా అమరావతిని పునఃప్రారంభం చేస్తూ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. దానికోసమే రేపు సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి పది బస్సులు, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సంకల్పంతో అమ అమరావతి పునఃప్రారంభం కోసం చేయాలని ఆ సంకల్పంతో ఆయన ముందుకెళ్తున్నారు. వాటిల్లో మేము కూడా భాగస్వాములు అయి రేపు మేమందరం కూడా పార్టిసిపేట్ చేస్తున్నాము. అందరూ కూడా రేపు అమరావతికి చేరుకొని చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టిన ఈ అమరావతి పునఃప్రారంభం కోసం అందరం కూడా మా వంతు మేము కూడా పాల్గొంటున్నాము.
మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగల ఒకే ఒక నాయకుడు. రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో అలాగే సంక్షేమ పథకాలు కూడా సమపాలనలో తీసుకెళ్తున్నారు. అలాంటి సమర్థవంత నాయకుడిని ప్రతి ఒక్కరూ ఎన్నుకొని ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు మన ప్రభుత్వానికి ఇచ్చారు. కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతో గెలిచింది. అలాగే మాలాంటి ఎంతోమంది యువతకి ఆయన చేసే రాష్ట్ర అభివృద్ధిలో మాకు కూడా పాలు పంచినందుకు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రారంభించేదానికి సుమారు అరవై వేల కోట్లతో అమరావతిని నిర్మించేదానికి మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చర్యలు చేపట్టాడు. ఆయన ధ్యేయం, ఆయన అభిమతం, ఆయన సంకల్పం ఈ రాష్ట్రంలో, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా రాజధాని నిర్మాణం చేయాలనేది ఆయన యొక్క దృఢ సంకల్పం. రెండు వేల పద్నాలుగులో ప్రారంభించిన రాజధాని నిర్మాణాన్ని రెండు వేల పంతొమ్మిదిలో దురదృష్టవశాత్తు వైసీపీ ప్రభుత్వం వచ్చిన దానివల్ల రాజధాని నామరూపాలు లేకుండా చేసేసారు ఆనాటి ప్రభుత్వ పాలకులు. మరి ఆయనగానా రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రి అయి ఉంటే నవనిర్మాణ రాజధాని ఏర్పాటు చేసి ఉండేవాడు. మూడు ప్రాంతాలను కూడా ఆర్థికంగా పైకి తీసుకొచ్చేవాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఏదయ్యా అని చెప్పనంటే ఎవరూ కూడా పలానా దగ్గర రాజధాని ఉందని చెప్పి చెప్పుకునే పరిస్థితి లేదు. బాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడింది. మరి ఆయన ఒక్కడే ఈ యొక్క రాజధాని నిర్మాణాన్ని చేపట్టగలడని చెప్పని ఒక నమ్మకంతో రాష్ట్ర ప్రజలు ఆయన దీవించారు.
ఈరోజు సూళ్ళూరుపేట నియోజకవర్గాన్ని నుంచి మరి పది బస్సుల్లో మన ఎమ్మెల్యే గారి విజయశ్రీ గారి ఆధ్వర్యంలో ఈరోజు పది బస్సుల్లో మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మరి కూటమి పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా మరి తరలి వెళ్తూ ఉన్నారు. చాలా సంతోషం. మరి గత ఐదు సంవత్సరాలుగా రాజధాని లేని రాష్ట్రంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ నిలిచిపోయిందో, మరలా రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరం మరి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఒక మంచి మరి మ్యాండేట్ ఇచ్చారు. ఈ రాష్ట్రానికి దిశ దశ నిర్దేశించగలిగినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించగలిగినటువంటి ఒక వ్యక్తి, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయగలిగినటువంటి వ్యక్తి ఒక్క చంద్రబాబు నాయుడు గారే, ఇంకెవరూ కాదు. మరి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మీదట పంతొమ్మిదిలో చేసిన పొరపాటు చేయకూడదని మరి ఒక దృఢ సంకల్పంతో నూట అరవై నాలుగు ఎమ్మెల్యేలు సీట్లనిచ్చి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి చేసినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మరి రేపు జరగబోయేటటువంటి కార్యక్రమంలో లక్షలాదిగా రేపు తరలి వస్తున్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.